Hello guys, నేను మీ Raji. Welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మరొక వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ చూడండి, నచ్చితే ఒక మంచి లైక్ ఇచ్చేసేయండి. మీ లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. అండ్ వ్లాగ్ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పల్లెటూర్లలో లేవగానే చేసే ఫస్ట్ పని వచ్చేసి ఇంటి ముందు ఊడ్చుకొని కల్లాపు చల్లుకొని ముగ్గు వేసుకోవడమే. దాని తర్వాత ఇంక ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే మా అత్త ఊడ్చి కల్లాపు చల్లేసింది, నేనైతే ముగ్గు వేస్తున్నా. ముగ్గు చూసి అస్సలు నవ్వుకోవద్దు, రెగ్యులర్గా ముగ్గులు వేస్తూ ఉంటే డిజైన్స్ వస్తాయి. చాలా గ్యాప్ వచ్చేసింది ముగ్గులు అనేది. నేను బెంగళూరులో జస్ట్ చిన్న చిన్న బార్డర్స్ అలాంటివి వేస్తాను కదా, ఇలాంటి పెద్ద పెద్ద ముగ్గులు అయితే అసలు వేయడానికి అక్కడ ప్లేస్ లేదు కాబట్టి డిజైన్స్ ముగ్గులన్నీ మర్చిపోయాను. ఏదో అది గుర్తొచ్చింది, ఆ టైంలో వేసేసానండి, అస్సలు నవ్వుకోకండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ పల్లీ చట్నీ చేస్తున్నాను. పిల్లలు ఆకలి అంటుంటే ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నా. ఈ వ్లాగ్లో మీ కమెంట్స్కి ఆన్సర్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. కొన్నిటికి లాస్ట్ మంత్ జరిగిన అటాక్ గురించి నేను ఏ వీడియోస్లో అయితే ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు, మీరు మాట్లాడండి అని కొన్ని కమెంట్స్ వచ్చినాయి. అసలు సింపుల్గా చెప్పేస్తాను, మాట్లాడకపోవడానికి రీజన్ వచ్చేసి మా వారు ఈ టాపిక్ గురించి అసలు నువ్వు సోషల్ మీడియాలో మాట్లాడద్దు అని అన్నారు. అందుకని నేను ఏ పాయింట్ అనేది నేను రివీల్ చేయలేదు. నేను ఎక్కడ ఒక్క చిన్న పాయింట్ కూడా అటాక్ గురించి నేను అసలు మాట్లాడలేదండి. కానీ చాలామంది నెగిటివ్గా ఆలోచించారు, అసలు నేను ఆర్మీ వైఫ్ అయినా కాదా అని చాలామందికి డౌట్ కూడా ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఒక సోల్జర్ వైఫ్నే అండి. మా హస్బెండ్ డిఫెన్స్లోనే వర్క్ చేస్తారు. అసలు అటాక్ గురించి మాట్లాడాలి అంటే అటాక్ అనేది మన భారతదేశంలో ప్రతి ఒక్క మనిషికి, హ్యూమన్ బీయింగ్కి ఎక్కడైనా ఉండనియండి, వాళ్ళు ఫారెన్లో ఉండనివ్వండి, ఇండియాలో ఉండనివ్వండి, ప్రతి ఒక్కరికి అది బాధాకరమైన విషయమే. ఎందుకు అది మన భారతీయులకి అంత బాధాకరం అంటే అక్కడ ఏమి ఎరుగని అమాయకులు ప్రాణాలు కోల్పోయారండి. జస్ట్ 1 డే 2 డేస్ ఒక 1 వీక్ ట్రిప్ కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి రాలేదు. అసలు ఆ టైంలో ఎంత బాధపడి ఉంటారో అది మనం తలుచుకుంటే మన మైండ్లోకి వస్తేనే మనకి బాడీలో షివరింగ్ వచ్చేస్తుంది. అలాంటి నరకం ఒక్క సామాన్యులు ప్రజలు పబ్లిక్ ఫేస్ చేశారు అలాంటి సిచ్యువేషన్ని. కానీ దానికి ఆపరేషన్ సింధూర్ అనేది గట్టి ఆన్సర్ ఇచ్చారు. మన గవర్నమెంట్ మాత్రం అసలు ఎక్కడ వదిలిపెట్టకుండా ఆపరేషన్ సింధూర్ని మాత్రం సక్సెస్ఫుల్గా గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ విషయంలో మాత్రం ఎంతమంది హ్యాపీగా ఉన్నారో ఒక కమెంట్ చేసేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. అలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పాలి. ఇంకా ఇక్కడితో అయితే ఈ టాపిక్ ఆపేస్తానండి. ఎందుకంటే నాకు బాధ అనిపించింది, మీతో ఎందుకు షేర్ చేస్తున్నాను ఈ విషయం అంతా అంటే, నీకేంటి నువ్వు హ్యాపీగా రీల్స్ తీసుకుంటున్నావు, డ్యాన్స్లు వేసుకుంటున్నావు, అని కొంతమంది కామెంట్స్ చేశారు. నాకు బాధ అనిపించింది. అందుకనే నేను సరే ఆన్సర్ గట్టిగా ఇచ్చేయాలి, మనము చెప్పకపోతే మీకు కూడా అర్థం అవ్వదు కదా, నేను ఎందుకు మాట్లాడలేదు అసలు ఈ టాపిక్ మీద అనేది మీకు కూడా అర్థం అవ్వాలి, చెప్పాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది కాబట్టి ఇప్పుడు రివీల్ చేస్తున్నాను. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకమ్మ తల్లి ఈ టాపిక్ అనుకుంటారేమో, జస్ట్ నేనైతే నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేసుకున్నానండి. వ్లాగ్ అయితే వెళ్ళిపోతుంది, ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఈ కమెంట్కి అయితే ఆన్సర్ క్లియర్ చేశానండి. ఎంత బాధ, నేను ఎన్ని రోజుల నుంచి దీన్ని నాలో ఉంచుకొని చాలా బాధపడుతూ ఉన్నా, ఎప్పుడు నేను వీళ్ళకి ఆన్సర్ ఇస్తాను అని. బిజీగా ఉంటే నేను కూడా వీడియోస్ చేయలేకపోతున్నా. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ వచ్చేసి ఆలు టమాటో కర్రీ చేస్తున్నా. ఎందుకంటే వంట చేసి పెట్టేస్తే నాకు కూడా ఫ్రీగా ఉంటుంది. ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేయాలి, ఆ క్లీనింగ్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. అందుకని పిల్లలు ఏ టైంలో ఆకలన్నా వాళ్ళకి హ్యాపీగా పెట్టేసేయచ్చు. అన్నము కూర అయిపోతే ఇక్కడైతే దంచిందనమాట ధనియాలు, అల్లం, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి. స్మెల్ అయితే అబ్బా ఎంత బాగా వస్తుందో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని కూరలలో వేసుకుంటే ఆ అరోమానే వేరండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే అన్ని రోట్లో నూరిన కారపొడులు, రోట్లో నూరిన మసాలాలతోనే ఈ 1 మంత్ అంతా మేమైతే వంటలలోకి యూస్ చేస్తున్నాము. ఇక్కడ కర్రీ కూడా అయితే ఇంకా అయిపోవడానికి వచ్చింది. ఆలు ఫస్టే బాయిల్ చేసేసి కట్ చేసి పెట్టాను. ఇంకా గ్రేవీ అంతా బాయిల్ అయిపోతే ఏముంది, ఆలు వేసేస్తే ఒక 5 minutes 10 minutes ఉంచాము అంటే కర్రీ మొత్తం అయిపోతుంది. నా బ్లాగ్స్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి, పోస్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. బెంగళూరు నుంచి విలేజ్కి వచ్చిన తర్వాత కంటిన్యూగా పెట్టాలి బ్లాగ్స్ ఎలా అయినా కానీ అని అనుకున్నాను. కానీ ఓన్లీ టూ వ్లాగ్స్ పెట్టినట్టున్నాను బెంగళూరు వచ్చిన తర్వాత. ఒకటి బెంగళూరు టు విలేజ్ బ్లాగ్ ఒకటి, ఇంకొకటి విలేజ్లో ఫస్ట్ డే, ఇది సెకండ్ డే వ్లాగ్ అనమాట. ఎప్పటికప్పుడు అంతే పోతుంది. చేద్దామని అనుకుంటుంటే ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లము, లేదు అంటే ఇంకా విలేజ్కి వచ్చిన తర్వాత అటు ఇటు తిరుగుతూ టైం కుదరక ఎడిటింగ్ చేయడానికి అలా లేట్ అయిపోతూనే ఉంది. కానీ ఇప్పటి నుంచన్నా రెగ్యులర్గా పెడదాము అని అయితే ట్రై చేస్తున్నా, చూద్దాం ఏమవుతుందో ఏంటో తెలియదండి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు క్లీన్ చేయడానికి వచ్చేసా. ఈ డోర్ మీద అయితే చాలా డస్ట్ ఉంది, కెమెరాలో అయితే అంత బాగా క్యాప్చర్ అవ్వట్లే. ఇంకా అన్నీ క్లీన్ చేయాలి, ఎందుకంటే తిరుపతి వెళ్ళాలి కాబట్టి డీప్ క్లీనింగ్ చేయాలి. ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూసేసారులేండి, 1-2 షార్ట్స్ అయితే రిలీజ్ చేశాను. కర్టన్స్, బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేయాలండి డీప్గా. పైన అంతా బూజులు దులిపేశాను, అదంతా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. బూజులు దులిపేసేసిన తర్వాత ఇంకా నేనైతే ఇల్లు ఊడుస్తున్నాను. ఇంకా ఊడ్చి మొత్తం మాప్ పెట్టాలి ఇల్లంతా. నేనైతే దులిపేది అదంతా వ్లాగ్ ఏం తీయలేదండి, ఎందుకో తీయాలనిపించలేదు, ఇంకా తీయలేదు, అదంతా అయితే షూట్ చేయలేదు. జస్ట్ ఇక్కడ చిన్న క్లిప్ యాడ్ చేశాను, ఇల్లు ఉడిచేది ఇంకంతే. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా ట్రై చేస్తానండి, అస్సలు మిస్ చేయను. వ్లాగ్స్ అయితే కంటిన్యూగా పెడతాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. Thank you so much for watching. Bye.